ఈ సీక్రెట్ బిజినెస్ ఏంటి? ఏమైనా నరదానం చేస్తున్నారా? కేసీఆర్ సెక్రటరియట్ లో చేసినట్టు బలిదానాలు చేస్తున్నారా? ఏం పూజలు చేస్తున్నారు? ఎందుకు ఇంత సీక్రెట్ అన్నది తెలుసుకోవడానికి వచ్చాను.
అంటే ప్రభుత్వానికి సంబంధించిన నిర్మాణాలు అని పలుమార్లు చెప్పింది ప్రభుత్వం.
ఇక్కడే నా బిల్. అదే మరి ప్రభుత్వం నిర్మాణం చేసినప్పుడు ఓపెనింగ్ కూడా చేయాలి కదా, అందరిని పిలిచి. మంత్రి రోజాను పిలిచారు, అమర్నాథ్ ఎవరో వచ్చారట.
ఏమైంది, మీడియాతో భయపడుతున్నారా ఇప్పుడు వాళ్ళు?
కాదు,
రిపోర్ట్ అవుద్ది కదా ఈ news అన్ని.
అదే మీరే చెప్పాలి బాబు.
రిపోర్ట్.
నూకేశ్వరరావు, ఫల్గుణరావు, రాంబాబు ఆయన పేరు దాచుకుంటున్నాడు. K Srinu SI of police, Shri Narendra S Narendra Dev. నిన్నే స్టీల్ ప్లాంట్ లో అసలు అది చెప్పడానికి వచ్చాను మీకు. స్టీల్ ప్లాంట్ కేసేసి హైకోర్టులో గెలిచాం. మరి స్టీల్ ప్లాంట్ మోదీ గాని అదానీ గాని కొనడానికి లేదు. అది మెయిన్, విన్నారు కదా. చెప్తాను, వస్తాను. అదేదో మినిస్టర్లు వెళ్ళిపోతే డిస్టర్బెన్స్ ఎందుకు, వస్తాను. వాళ్ళు ఆగమన్నారు, ఆగాం, గౌరవం. నేను డిప్లొమాటిక్ గా గౌరవంగా డీల్ చేస్తా. రఫ్ అయితే ఏమైందో మొన్న 3 టౌన్ లో చూశారు, మళ్ళీ అదే జరుగుతుంది. ఏడ ఈశ్వరేడి ఇలేరి అయిపోయిందా? వెళ్ళిపోయారా మంత్రులు? ఉన్నారా? వెళ్ళిపోయారా ఉన్నారా? చూడండి జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకు ఇది? నన్ను పిలిస్తే మీరు రావచ్చు, నేను రావచ్చు కదా, కలిసి పనిచేద్దామన్నా. ఈ ఇదేది రిషికొండ క్యాంప్ ఆఫీస్ మీరే కట్టారట, ఓపెన్ చేశారట. స్వామి స్వరూపానందని పిలిచారు, నన్ను పిలలేదని మీడియా వాళ్ళు పిలిచారు, వచ్చాను. తప్పుందా ఇందులో? పిలిస్తే వస్తాను కదా, మీకు 5 సంవత్సరాలు మద్దతు ఇచ్చాను కదా. నాతో గొడవ పెట్టుకోవడానికి ఆ పోలీసులు నన్ను ఆపడం మీకు తెలుసు కదా, నన్ను ఆపితే ఎలాగుంటుందో. నేను చంద్రబాబు నాయుడు కాదు, పవన్ కళ్యాణ్ కాదు. నిన్నే స్టీల్ ప్లాంట్ లో కేసేసి మోదీ అదానికి వ్యతిరేకంగా ఆర్డర్ తీసుకొచ్చాను. Advocate general సుబ్రహ్మణ్యం ఆర్గ్యూ చేస్తుంటే అర్థం చేసుకోండి. సో ఇంకా స్టీల్ ప్లాంట్ అమ్మినోడు లేడు, కొన్నోడు లేడు. అందుకని ఇక్కడే మా బిల్డింగ్ ఉంది, 5 acres beach ల్యాండ్లో, ఒక జస్ట్ 1 or 2 kilometers. అది ఎలాగా చూడాలి, ఎప్పటి నుంచి రాలేదు. రెండోది ఇక్కడ
పట్టుకోండి సార్, మాట్లాడండి.
రిషికొండలో ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి వచ్చాను. పోలీసులు పెట్టి ఇంత సీక్రెట్గా మీరు ఇనాగ్రేషన్ స్వామి స్వరూపానందని పిలిచి ఆపవలసిన పనే ఉంది.
కొంచెం డౌన్ చేయండి,
అర్థం చేసుకోండి. నన్ను ఆపితే ఏమవుతుందో మీకు తెలుసు.
కొంచెం డౌన్ చేయండి.
500 కోట్లు ఖర్చు పెట్టి క్యాంప్ ఆఫీస్ని ఎందుకు ఇంత సీక్రెట్గా ఓపెన్? ఏమైనా నరదానం జరుగుతుందా కేసీఆర్ అక్కడ చేసినట్టు సెక్రటరేట్ బిల్డింగ్? కనుక మీరు ఏదైనా ఓపెనింగ్ చేయండి, నీతిగా చేయండి.